N today news కి స్వాగతం.
బీహార్లో జరిగినటువంటి ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి బీజేపీ, జేడీయూ, జనతాదళ్ యునైటెడ్తో కలిసి భారతీయ జనతా పార్టీ 243 సీట్లకు గాను 202 సీట్లు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది మోడీ గారు చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, దేశ రక్షణ కావచ్చు, పరిపాలన విధానం బీహార్ ప్రజలందరికీ నచ్చి ఈరోజు బీజేపీ జేడీయూ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే రాబోయే 4 రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా విజయం సాధిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా స్వచ్ఛందంగా కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ బీహార్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో బీహార్లో జరిగినటువంటి ఎలక్షన్లకి భారీ గెలుపుకు మీకు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుతూ ఈరోజు మేము సంబరాలు జరుపుకుంటున్నాము.